Hi friends, welcome to my channel. ఈరోజు మేము Appalu చేసుకుంటున్నాము. ఈ సంక్రాంతి పండుగ మొదలైంది కదా. తెలంగాణలో సంక్రాంతి పండుగ అంటేనే సకినాల పండుగ. సంక్రాంతికి సకినప్పాలు ఎందుకు ముందుగా చేసుకుంటారంటే, పిండి గౌరమ్మను చేసి పెట్టుకుంటాము, అందుకే సకినప్పాలని ముందుగా చేసుకుంటారు. పిండి గౌరమ్మని మంచి పసుపు కుంకుమలతో అలంకరించి తర్వాత మేము కూడా పసుపు బొట్టు పెట్టుకుంటాము. ఇంటి ఆడవారందరూ పసుపు బొట్టు పెట్టుకుంటారు. సకినప్పాలు పోయడానికి వచ్చిన వారు కూడా పసుపు బొట్టు పెట్టుకుంటారు. పసుపు బొట్టు పెట్టుకున్న తర్వాత సకినప్పాలు పోయడం స్టార్ట్ చేస్తారు. చాలామంది సంక్రాంతికి గౌరమ్మను పడగొట్టొద్దని సంక్రాంతికి Appalu చేసుకుంటారు. ఈ సంక్రాంతి పండుగను చాలామంది పీడ పండుగ అంటూ ఉంటారు.
సకినప్పాలు చేసుకున్న తర్వాతనే మిగతా పిండి వంటలు చేసుకుంటారు. Garelu, అరిసెలు, మురుకులు ఇలాంటివి చేసుకుంటారు.
ముందుగా వేసే సకినప్ప ఐదు సుట్లు ఉండాలి. ఒకప్పుడు Sakinalu పది కిలోలు, పన్నెండు కిలోలు చేసుకునేవారట. ఇప్పుడు రెండు కిలోలు, మూడు కిలోలు చేసుకోవాలంటేనే చాలా కష్టంగా ఉంది. ఈ ఈ Appalu మా పిన్ని వాళ్ళు చేసుకుంటున్నారు. నన్ను రమ్మన్నది మా పిన్ని Appalu చేయడానికని. ఒక ఇద్దరు ముగ్గురు ఉంటేనే ఈ సకినప్పాలు చేయడం త్వరగా అయిపోతుంది. మా పిన్ని వాళ్ళు నాలుగు కిలోలు చేసుకుంటున్నారు Sakinalu. నాలుగు కిలోల Sakinalu రెండు చెద్దర్లు నిండాయి. ఈ సకినాల పిండితో మేము లాస్ట్కి ఇసుర్రవుతూను పలక చేసాము. చాలా బాగా వచ్చాయి చూడండి. మా పిన్ని Appalu కాలవడానికి బుస పొయ్యి పెట్టింది. కింద టైల్స్ ఖరాబ్ కాకుండా ఉండడానికి ఉసుకే పోసి దాని మీద పొయ్యి పెట్టింది. అందులో ఒకటి లేదా రెండు కట్టెలు పడతాయి అంతే, కానీ చాలా బాగా మండుతుంది ఆ పొయ్యి. కట్టెల పొయ్యి మీద చేసుకుంటేనే Appalu చాలా టేస్టీగా వస్తాయి. నేను ఇదే ఫస్ట్ టైం ఈ బుస పొయ్యిని చూడడం. కట్టెలు మండాక ముకుడు పెట్టుకొని ఆయిల్ పోసేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక Appalu వేసేసుకోవాలి. చూడండి, Appalu నూనెలో వేసాక ఎలా పొంగు వస్తుందో. Appalu ఆరాకనే వేయాలి, పచ్చి పచ్చిగా ఉన్నప్పుడు వేసుకోవద్దు, అతుక్కుపోతాయి. మంచిగా ఆరనివ్వాలి అప్పాలని. ఆరిన అప్పాలను తీస్తున్నా, నేను ఇసురుతో తీస్తున్నా. నేను ఎప్పుడైనా అప్పాలని ప్లేట్తో తీసేదాన్ని, ఫస్ట్ టైం ఇలాంటి కార్డుతో తీస్తున్నా. ఇది మా పిన్ని ఐడియా, అయినా చాలా బాగా వచ్చాయి. ముక్కుట్లో వేసాక ఏడా విరిగిపోతుందో అని చాలా భయపడ్డాను, కానీ మంచిగానే వచ్చాయి. చూడండి ఎంత మంచిగా వచ్చాయో, విసురు ఎంత మంచిగా తిరుగుతుందో.
ఇసురు రౌతు మంచిగా కాలింది. అలాగే మనం వేసుకున్న పలక కూడా చూడండి ఎంత మంచిగా కాలిందో. Sakinalu అయిన వెంటనే మా పిన్ని గారప్పలు స్టార్ట్ చేసింది. ముందుగా దానికోసం అన్నీ మిక్సీ చేసేసుకుంటున్నాము. ఈ మిక్సీ ప్రాసెస్ అంతా నేనే చేస్తున్నాను. ఎల్లిపాయ, జీలకర్ర అన్నీ ఆ పిండిలో వేసేసుకొని, కరివేపాకు అన్నీ వేసేసుకొని పిండిని కలుపుకున్నాము. గారెల పిండి మెత్తగా కలుపుకోవద్దు, మెత్తగా వస్తే Garelu విరిగిపోతాయి. చూడండి మా Garelu ఎంత మంచిగా వచ్చాయో. నేను మా అత్తమ్మ ఈ గారెలను ఒత్తాము. తర్వాత గారెప్పలను కాలుస్తున్నారు. చూడండి ముకుర్లో ఐదు గారప్పలు పట్టాయి. Garelu నూనెలో వేయంగానే ఎలా పొంగుతున్నాయో చూడండి. లాస్ట్లో కొంచెం పిండి ఉంచుకొని మేము దాన్ని మెత్తటప్పాలుగా చేసుకున్నాము. ఈ మెత్తటప్పాలు అంటే బాగా ఉల్లిగడ్డలు, ఉప్పు, కారం కొంచెం ఎక్కువ వేసుకొని కొంచెం మందంగా ఒత్తుకుంటే వాటిని మెత్తటప్పాలు అంటారు. అవి చాలా బాగా టేస్టీ ఉంటాయి. అవి వేడివేడిగా తింటేనే చాలా బాగుంటాయి. చల్లారినాక గట్టిగా అవుతాయి. చూడండి ఇలా మందంగా రావాలి. ఈ Garelu చాలా బాగుంటాయి, ఒకసారి టేస్ట్ చేయండి. వీటిని ముక్కులో వేయంగానే చూడండి ఎలా పొంగుతున్నాయో. వీటిని వేడి వేడిగా ఉన్నప్పుడే తినేయాలి. మేము వేడి వేడిగా ఉన్నప్పుడే తినేసాం. చాలా బాగున్నాయి, చాలా మంచిగా ఉన్నాయి. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి ఎప్పుడైనా Garelu చేసుకున్నప్పుడు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.